ఒక డైరెక్టరు నరేషన్కి మీ దగ్గరకు వచ్చినప్పుడు అంటే మీరు ఏం చేస్తారు పర్టికులర్గా నరేషన్ చెప్పేటప్పుడు? కంటెంట్, క్యారెక్టర్, రెమ్యునరేషన్ ఏం చూస్తారు?
అన్నీ చూడాలి కదా మేడం.
ఒకవేళ రెమ్యునరేషన్ సెట్ అవ్వకపోతే?
అమ్మా కాక కదా. ఇంకోటి ఏంటంటే నరేషన్ నరేషన్ అయితే నరేషన్ అయితే ఇతను ఇవ్వలేదు, నో డౌట్. బ్యాక్ ఉండి నడిపించాడు. అఖిల్ వర్మ అండ్ లోహిత్ వీళ్ళు ముగ్గురు రైటర్స్ ఇచ్చారు.
ఓకే ఓకే
వాళ్ళు చెప్తున్నప్పుడు కంటెంట్తో పాటు డైలాగ్ వర్షన్ కూడా చెప్పారు నాకు.
ఓ
Already bound script dialogue version అది కూడా చెప్పారు నాకు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే నా పైన ఇటువంటి ఒక అంటే దాని బిఫోర్ సప్తగిరి ఎక్స్ప్రెస్ ఎల్ఎల్బిఎల్ అంటే చిన్న కమర్షియల్ మూవీస్ చేస్తున్నాను నేను, ఆ ఫైట్స్ డ్యాన్స్ ఇవన్నీ చేస్తున్నా. అలా కాకుండా ఇలా సాఫ్ట్గా ఉన్నవి సినిమా తీసుకొచ్చాను నా దగ్గర, కానీ నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. ఇటువంటి సినిమాల్లో నేను కూడా కనపడాలని ఎప్పటి నుంచో ఒక ఒక ఉండింది నాకు. కరెక్ట్ సబ్జెక్ట్ పడింది.
నా క్వశ్చన్కి మాత్రం ఆన్సర్ రాలేదు సార్.
ఏం చూశారన్నారు కదా,
అయినా తీసుకుంటాను, మీరు అన్నారు కదా నేను తీసుకుంటాను.
కాక ఏమడిగారు, ఏం చూసి
కన్ కంటెంట్, రెమ్యునరేషన్, క్యారెక్టర్ ఏం చూస్తాను ఏం చూస్తాను అని అడిగాను.
మూడింటిని చూశానని చెప్పాను నేను.
మూడు మూడు ఒకవేళ రెమ్యునరేషన్ సెట్ అవ్వకపోతే అన్నాను అప్పుడు.
హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి సినిమాలు వదులుకోను, రెమ్యునరేషన్ వదులుకుంటా కానీ సినిమాలు వదులుకోగా.
ఓ సూపర్,
చెప్పాలి. Thank you. Claps
claps. Okay, అంటే ఇప్పుడు
promise madam. రెమ్యునరేషన్ కావచ్చు, ఇవన్నీ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కెరీర్లో కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. బట్ మనకు పనిచేయాల్సిన నాలెడ్జ్ ఏంటంటే స్క్రిప్ట్ ఏమి విన్నాం, ఇది మనకు వర్కౌట్ అవుతుందా కాదా, ఆ నాలెడ్జ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ భగవంతుడు ఇచ్చి ఉంటాడు. ఇంతకాలం జర్నీ చేసాం ఇండస్ట్రీలో అంటే ఇటువంటి లక్కీ సబ్జెక్టులు దొరికినప్పుడు మాత్రం డెఫినెట్గా కొన్ని వదులుకోవాలి.
సో.
సో ఆ విషయంలో ఈ సినిమాను వదులుకోకూడదని పక్కా నిర్ణయించుకున్నాను, చేశాను.